శ్రీ గోమాత్రే నమః. నారద విరచిత సంక్షిప్త రామాయణంలోని ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు. శృంగిబేరపురం సూతం గంగాకూలే విసర్జయత్ గుహమాసాధ్య ధర్మాత్మా నిషాదాధిపతిం ప్రియం. చంద్రుణ్ణి విడిచి ఉండలేని రోహిణిలాగా రాముని వెంట సీత అడవులకు బయలుదేరింది. అయోధ్య పౌరులు మరియు అతని తండ్రి దశరథుడు వనవాసానికి బయలుదేరిన రాముడి వెంట చాలా దూరం వరకు అనుసరించారు. తర్వాత సుమంతుడు వారిని రాముడు ఇష్టపడే ధర్మాత్ముడైన గిరిజన నాయకుడైన గుహుడు ఉండే గంగానది తీరాన గల శృంగిబేరపురం అనే పట్టణం చేరుకున్నారు. ఆ రాత్రి గంగానది ఒడ్డున గల గార చెట్టు కింద నిద్రించారు. మరుసటి రోజు రాముని రాకను తెలుసుకున్న గుహుడు వారిని కలుసుకున్నాడు. సీతారామ లక్ష్మణులను గుహుని వద్ద వదిలి రథసారథి అయిన సుమంత్రుడు తిరిగి అయోధ్యకు బయలుదేరాడు. చిన్న చిన్న ప్రశ్నలు. సీతారామ లక్ష్మణులను గుహుని వద్ద విడిచిపెట్టిన రథసారథి ఎవరు? సుమంత్రుడు. సుమంత్రుడు రథాన్ని ఎక్కడ ఆపాడు? గంగానది సమీపాన గల శృంగిబేరిపురం గారచెట్టు వద్ద. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. సీతాప్యానుగతా రామం శశినం రోహిణీ తథా పౌరై అనుగతో దూరం పిత్రా దశరథేన చ. శృంగిబేరపురం సూతం గంగాకూలే విసర్జయత్ గుహమాసాధ్య ధర్మాత్మా నిషాదాధిపతిం ప్రియం.